ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ డిప్యూటీ సీఎం, ప్రస్తుత పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప RajannaSircilla జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. ఈ మేరకు రాజన్నను దర్శించుకునేందుకు ఆలయానికి చేరుకున్న ఎమ్మెల్యే చినరాజప్పకు ఆలయ అధికారులు స్వాగతం పలికారు. అనంతరం శ్రీ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దర్శనం అనంతరం నాగిరెడ్డి మండపంలో అర్చకులు ఆశీర్వచనం గావించి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఓం ఆశాస్తేయం యజమానోసౌ ఆయురాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యతనేన తదస్యాత్ తదభ్యాత్ తదస్మై ఇష్టం చ వీతం చ ఉభే చ నోద్యా వా పృథివీ ఇహ గతిర్వామస్యేదం చ నమో దేవేభ్యః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే. పార్వతీరాజరాజేశ్వర దేవతానుగ్రహ ప్రసాదేన ఆచరిత దర్శన పూజా సకల సంపూర్ణ ఫలావాప్తిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వత్ర విజయ ప్రాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
నా పేరు Nimmakayala Chinarajappa, ex deputy C M Andhra Pradesh, ప్రస్తుతం ఎమ్మెల్యే. నాకు స్వామివారు రాజరాజేశ్వర అమ్మవారు మా ఎప్పుడో ఒక ముప్పై సంవత్సరాల కిందట అమలాపురంలో ఈ నిధులతోటి ఒక కళ్యాణ మండపం కట్టడం జరిగింది. ముప్పై సంవత్సరాల కిందట కట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా స్వామిగారిని చూద్దారు, అమ్మవారిని చూద్దారని చెప్పి అనుకుంటే నేను రాలేకపోయాను. ఈరోజు సడన్గా మరి హైదరాబాద్ వచ్చి దర్శనం చేసుకోవటం, రాజరాజేశ్వర అమ్మగారిని స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు అనుకున్నది ఇవాళ ముప్పై సంవత్సరాల తర్వాత జరిగింది. చాలా సంతోషంగా.